నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో అక్టోబర్ మాస 17వ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు సింహరాశిలో మఖా నక్షత్రం మీద మధ్యాహ్నం వరకు, సాయంత్రం మధ్యాహ్నం నుండి పూర్వ ఫల్గుణి నక్షత్రం మీద కూడా సంచారం చేస్తున్నాడు. మఖా నక్షత్రాధిపతి కేతువు, పూర్వ ఫల్గుణి నక్షత్రాధిపతి శుక్రుడు. ఈ చంద్ర రాశుల ఆధారంగా అంటే ఈరోజు చంద్రుడు పూర్తిగా సింహరాశిలోనే ఒకే రాశిలో సంచారం చేస్తున్నాడు. దీని ఆధారంగా ద్వాదశ రాశులకి ప్రభావాలు ఎలా ఉంటాయి? చంద్ర గోచారము మాత్రమే ఒక్క దిన ఫలితం కాబట్టి ఒక చంద్రుని ఫలితమే చెప్పుకోవటం జరుగుతుంది ఇందులో. ఇది గమనించగలరు. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశికి 5వ స్థానంలో చంద్ర సంచారం కాబట్టి ఈ 5వ ఇంట్లో చంద్రుని సంచారం ప్రేమ, పిల్లలు, విద్య మరియు సృజనాత్మకతకు సంబంధించిన విషయాలలో అనుకూల ఫలితాలు ఇస్తుంది. విద్యార్థులకి ఇది ఉన్నత విద్యలో రాణించడానికి మంచి సమయంగా ఉంది. ఇక ప్రేమ సంబంధాలలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమికుల మధ్య మంచి అనుకూలతలు ఉంటాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా శుభవార్తలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి 4వ స్థానంలో చంద్ర సంచారం. వృషభ రాశి నుంచి సింహరాశి 4వ స్థానం కాబట్టి ఈ 4వ ఇంట్లో చంద్ర సంచారం మీకు మానసిక శాంతిని, ఇంటిలో సుఖ సంతోషాలని ఇస్తుంది. మానసిక శాంతి, సుఖ సంతోషాలు ఇస్తుంది. ఈరోజు కుటుంబ సభ్యులతో అనుబంధం కూడా పెరుగుతుంది. ఆస్తికి సంబంధించిన విషయాలలో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఈరోజు ఈ వృషభ రాశి వారికి. ఇక మిథున రాశి వారికి 3వ ఇంట్లో చంద్ర సంచారం వల్ల మీకు ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. వీటి ద్వారా ప్రయోజనం పొందుతారు. సహోద్యోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి అనేది చెప్పచ్చు. ఇది ఈ మిథున రాశి వారికి ఈరోజు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి 2వ ఇంట్లో చంద్ర సంచారం ఆర్థిక విషయాలలో సానుకూలతనిస్తుంది. శుక్రుడు పూర్వ ఫల్గుణి నక్షత్రం మీద వస్తాడు కాబట్టి మధ్యాహ్నం నుంచి ఆర్థిక విషయాలకి బాగుంటుంది అనేది చెప్పొచ్చు. ఇక కుటుంబంతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొన్ని విభేదాలు రావచ్చు. ఎందుకే అంటే మధ్యాహ్నం వరకు కూడా చంద్రుడు మఖా నక్షత్రం మీద సంచారం చేస్తాడు కేతువు, కాబట్టి కొంచెం విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో వీళ్ళు జాగ్రత్త తీసుకోవాలి కర్కాటక రాశి వారు. ఇక సింహరాశి. సింహరాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది వీరికి ఈరోజు. మఖా నక్షత్రంలో భావోద్వేగ స్థిరత్వం, పూర్వ ఫల్గుణిలో సంతోషం, వినోదం ఇవన్నీ కూడా చోటు చేసుకుంటాయి. ఈ విషయాలకి ఈ సింహరాశి వారికి అనుకూలంగా ఉంది అని చెప్పచ్చు. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి 12లో చంద్ర సంచారం వల్ల అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆధ్యాత్మికతపై మీ ఆసక్తి పెరుగుతుంది ఈరోజు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి లేదా ప్రయాణించడానికి కూడా ఇది మంచి రోజుగా సూచిస్తుంది ఇది. ఇక తులారాశి. ఈ తులారాశి వారికి 11వ ఇంట్లో చంద్ర సంచారం వల్ల ఆర్థిక లాభపడతారు ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక మీ కోరికలు నెరవేరుతాయి. నెరవేరని కోరికలు ఏమన్నా ఉంటే ఈరోజు వాటిల్లో ఏదైనా నెరవేరే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు మీకు పెద్దల సహకారం కూడా లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి 10వ ఇంట్లో చంద్రుని సంచారం వల్ల మీ వృత్తి జీవితంలో మంచి ఫలితాలుంటాయి. మీకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ఉన్నతాధికారులు మీ పనితీరును ఆనందిస్తారు అనేది చెప్పచ్చు ఈరోజు. వీరికి వృశ్చిక రాశి వారికి ఈరోజు బాగుంది, చాలా బాగుంది అని చెప్పచ్చు. ఇక వృత్తి ఉద్యోగాల్లో బాగుంది చాలా. ధనస్సు రాశి. ధనుసు రాశికి 9వ ఇంట్లో చంద్ర సంచారం వల్ల మీ అదృష్టం పెరుగుతుంది ఈరోజు అనేది సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతారు. మానసికంగా దీర్ఘకాలిక ప్రయాణాలు చేసే అవకాశాలు రావచ్చు. ఇది ఈ ధనురాశి వారికి ముఖ్యమైన ప్రభావాలు మాత్రమే చర్చించుకోవటం జరుగుతుంది ఈరోజు. ఇక మకర రాశి. మకర రాశికి 8వ ఇంట్లో చంద్రుని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం చాలా. వీరికి అనుకోని ఆర్థిక లాభాలు కలిగే అవకాశం అయితే ఉంటుంది ఈ మకర రాశి వారికి. ముఖ్యంగా వీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కుంభరాశి. కుంభరాశికి 7వ ఇంట్లో చంద్ర సంచారం వలన మీ భాగస్వామితో మీ సంబంధం మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు ఈరోజు. జీవిత భాగస్వామి మద్దతు కూడా మీకు లభిస్తుంది. వ్యాపార భాగస్వామ్యాల వల్ల లాభాలు పొందేది కూడా సూచిస్తుంది ఈ కుంభరాశికి 7లో చంద్ర సంచారం వల్ల అనేది చెప్పచ్చు.
ఇక మీనరాశికి 6వ ఇంట్లో చంద్రుని సంచారం వలన అనారోగ్య సమస్యలు రావచ్చు. శత్రువులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే కనుక ఇది మంచి సమయంగా చెప్పచ్చు. ఇది మేషం నుండి మీనరాశుల వారికి చాలా మంచి అనుకూలతలు ప్రతికూలతలు చాలా తక్కువగానే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఎవరెవరికి అనుకూలతలు ఎవరెవరికి ఎక్కువగా ప్రతికూలతలు చర్చించుకున్నాము. ఇక మేషరాశి వారికి అయితే కనుక బాగుంటుంది, మేషరాశి వారికి చాలా అని చెప్పచ్చు. వృషభ రాశి వారికి కూడా అనుకూలమైన ఫలితాలే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిథున రాశి వారికి కూడా బాగానే ఉంది అనేది చెప్పచ్చు. కర్కాటక రాశి వారికి ఆదాయం పెరిగే అవకాశాలు, కాకపోతే వీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, విభేదాలు వస్తాయి కర్కాటక రాశి వారికి, ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. సింహరాశి వారికి బాగుంది ఈరోజు చాలా అనేది చెప్పచ్చు. కన్యారాశి వారికి కూడా ఖర్చులు పెరుగుతాయి, ఈ విషయంలో కన్యారాశి వారు జాగ్రత్త తీసుకోవాలి. ఇక తులారాశికి అయితే చాలా బాగుందని చెప్పచ్చు. వృశ్చిక రాశి వారికి కూడా వృత్తి ఉద్యోగాలకి చాలా బాగుందని చెప్పచ్చు. ధనుసు రాశికి వారికి కూడా బాగుంది, దీర్ఘకాలిక ప్రయాణాలు చేసే అవకాశాలకి బాగుంది. ఇక మకర రాశి వారికి మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వీరు అనుకోని ఆర్థిక లాభాలు కనిపిస్తున్నా ఆకస్మిక లాభాలకు అవకాశం మాత్రమే కనిపిస్తుంది, కానీ ఆరోగ్య విషయంలో మకర రాశి వారు జాగ్రత్త తీసుకోవాలి. కుంభరాశి వారికి ఈరోజు అన్ని విధాలా కూడా ఈ 7వ భావానికి సంబంధించిన జీవిత భాగస్వామి వ్యాపారాలకి అన్నిటికీ కూడా లాభదాయకంగా ఉందని చెప్పచ్చు. ఇక మీనరాశికి అనారోగ్య సమస్యలు రావచ్చు ఈరోజు, కొద్దిపాటి శత్రువులతో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి అనేది సూచిస్తుంది. ఇక ఈ విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటూ ఈరోజు ఈ మేషం నుండి మీనం వరకు వారు కూడా అందరూ గణపతి ఆరాధన చేసిన, విష్ణు సహస్రనామాల పఠనం చేసిన చాలా శ్రేయస్కరం, ఇంకా మంచి ఫలితాలకి అనేది సూచించడం జరుగుతుంది. ఇది సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.